ఎప్పుడు ఎవరు ఏ తావును కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వర్షం కురుస్తోంది. పగటిపూట కురిసే వర్షం అలజడిగా చిత్తడి చిత్తడిగా ఉండవచ్చేమో గాని సాయంత్రం పూట వచ్చే వాన పూల వనాలను స్పృశిస్తూ ప్రాణపూర్ణమైన గాలుల్ని మోసుకువస్తూ ఆహ్లాదకర వాతావరణాన్ని మనసునంతటా వెదజల్లుతుంది. జీవన ప్రాంగణంలో కమ్మదనాన్ని నింపుతుంది. అప్పుడు నేను లాడ్జీ వరండాలోకి వెళ్ళి చేయి చాచి చూశాను. తుంపర ముత్యాలల్లిన దారంలా పడుతూనే ఉంది. చిన్ననాటి వానపాట గుర్తుకు వచ్చి నాకు మరింత హాయనిపించింది. ఎక్కడైతేనేమి వానపాటంటే బాల్యాన్ని కళ్ల ముందుకు తెచ్చుకోవటమేగా. నిదానంగా రూంలోకి వచ్చి ఆఫీస్ మాన్యువల్ పుస్తకాలను ముందేసుకుని కాఫీ తాగుతూ ఉన్న దీనదయాళుని అడిగాను, ఇప్పుడేం చేయదలిచావు అని. అతడు తలెత్తి చూశాడు. చూస్తే తెలియడంలే, సోమవారం హెడ్ ఆఫీసులో జరగబోయే పెర్ఫార్మెన్స్ రివ్యూ మీటింగ్కి కసరత్తు చేస్తున్నాను రా. రా నువ్వు వచ్చి కూర్చో. నేను అడ్డంగా తల విదిలిస్తూ అన్నాను. ఇప్పుడు వీలు పడదు, రేపు ఉదయం చూసుకుంటాను. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు వస్తున్నావు నాతో. నా మాట విని దీనదయాళు బురుకుటి ముడిచాడు. మనల్ని హయ్యర్ గ్రేడ్ టీఏడిఏ ఇచ్చి ఇక్కడికి ఎందుకు పంపించారో తెలుసు కదూ. మనం రీజనల్ ఆఫీస్ తరఫున టిప్టాప్గా వచ్చాం. పెర్ఫార్మెన్స్ స్థాయిని అందరి ముందు ఎత్తి చూపించడానికి, రీజనల్ కార్యాలయ స్థాయిని పెంచడానికి. మరొకటి, నువ్వు జోవియల్ మూడ్లో పడి మర్చిపోతున్నట్లున్నావు. ఇద్దరికీ రిటైర్మెంట్ ఏజ్ దగ్గర పడుతూ ఉంది. ఈ సమయంలో వయసుకి తగని తైతక్కలాట మంచిది కాదోయ్ అన్నాడు. నేను నవ్వుతూ అన్నాను, అటువంటిదేమీ సంభవించదు అగ్రసోదరా. గతకాల పాపాలెలా వెన్నట్టి వస్తాయో అదే రీతిన గతంలో చేసిన పుణ్యకార్యాలు కూడా మనల్ని, ముఖ్యంగా నిన్ను వెన్నంటి వచ్చి నీడనిచ్చే గొడుగులా కాపాడతాయి. అయినా ఎంతసేపని, గంట గంటన్నర లోపున అంతా అయిపోతుంది. Now getup, dress up అని ఒత్తిడి పెట్టాను. ఇంతకీ ఎక్కడికి ఎందుకు అడిగాడతను. అతడిలోని కంగారు చూసి నవ్వుకున్నాను. రామ్నగర్లో ఉన్న మా బంధువులింటికి, వాళ్ళ అమ్మాయికి నిశ్చితార్థం.
దీనదయాళు ఆశ్చర్యంగా చూశాడు. నిశ్చితార్థానికా? అదీను పిలవని పేరంటానికా? అనామకుణ్ణి శివ పూజలో ఎలుగులా నేనక్కడ కనిపిస్తే బావుంటుందా? ఈసారి నిజంగానే నవ్వేశాను. మీ ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా మీ శ్రీమతి చెప్పిందో లేదో గాని నాకు నీలో ఒక స్పార్క్ కనిపిస్తూ ఉంటుందోయ్. నువ్వు గాని పక్కనుంటే జయమ్ము నిశ్చయమ్ము. అందుకే నిన్ను అంటిపెట్టుకుని వస్తూ ఉంటాను. నా పొగడ్తకు దీనదయాళు ఫక్కున నవ్వేస్తూ మాటల మాంత్రికుడివి అంటూ ఆఫీస్ మాన్యువల్ పుస్తకాలను, పీరియాడికల్ పెర్ఫార్మెన్స్ రిపోర్ట్లను మూశాడు. మేం రామ్నగర్ చేరుకునేటప్పటికీ సాయంత్రం మరింత చల్లబడింది. నన్ను చూసి మా అక్కయ్య ప్రత్యుత్థానం పలుకుతూ లోపలికి తీసుకెళ్ళింది. నేను వెళుతూ తిరిగి చూశాను. దీనదయాళు అక్కడే నిల్చుండిపోయాడు. నేను వెళ్ళి హాలు మధ్యకు రమ్మని పిలిచాను. అతడు తల అడ్డంగా ఆడిస్తూ రానన్నాడు. నేనెవరో వాళ్లకు తెలీదు, వాళ్ళెవరో నాకు తెలియదు. ఎందుకొచ్చిన రచ్చ, నేనటు వెళ్ళి కూర్చుంటా అంటూ వెనక సైడ్కు వెళ్ళి ఆసీనుడయ్యాడు. అంతకు మించి దీనదయాళు పైన ఒత్తిడి పెట్టకూడదని తలపోస్తూ మా వాళ్లతో కలిసిపోయాను. పురోహితుడు పంచాంగం ముందేసుకుని అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ వినిపించేలా ఏదో వివరిస్తున్నాడు. పెళ్లి కూతురు కాబోయే అమ్మాయి పక్కన వైదేహి మాత్రం కూర్చుంది. వాళ్ళ అక్కయ్యేమో దూరంగా తొలగి కూర్చుంది. కాబోయే పెళ్లికొడుకు తరఫు అమ్మానాన్నలు మేనమామ కలిసి కూర్చున్నారు. మరి కాసేపటికి కాబోయే వధూవరులిద్దరూ మాలలు మార్చుకొని ఉంగరాలు తొడుక్కున్న తరువాత మిగిలిన తతంగం దాదాపు పూర్తయింది. నేను చివ్వున లేచి సెలిగిన కొబ్బరి బొండాలు తీసుకువెళ్ళి దీనదయాళుకి అందించి తిరగబోయాను. అప్పుడతను నన్ను ఆపాడు. అంటూ పక్కన కూర్చున్నాను. ఆ అమ్మాయి ఎవరు అని చేయి చూపించాడు. ఆ పచ్చచీర కట్టుకున్న అమ్మాయేనా? పెద్దది కాబోతూ ఉన్న పెళ్లికూతురికి అక్కయ్య. ఎందుకు అడుగుతున్నావు? అబ్బాయి మరేమీ లేదు, చాలా చురుగ్గా బొంగరంలా అలుపనేది తెలియకుండా పనులు చక్కబెడుతూ ఉంటేను. బంగారు తీగలా కళకళగా చురుగ్గా వెన్నెల్లా కనిపించే అమ్మాయంటే నాకు మురిపెం. అవును గాని ఆ అమ్మాయి మెడ బోడిగా ఉందేం? భలేవాడు పోయి, కనిపించడంలే. మెడన బంగారు గొలుసు, వజ్రాలహారము, నడుమున వెండి వడ్డాణమును. నేను అడిగింది ఒకటి, నువ్వు చెప్పేది మరొకటేను. మెడన పుస్తెలతాడు కనిపించడం లేదంటున్నాను. ఓ అదే నువ్వు అడుగుతున్నది, దానికి ఒక పెద్ద కథ ఉందిలే. మరి కాసేపట్లో రూమ్కి వెళ్తాం కదా, అప్పుడు చెప్తాను. లేదు, ఇప్పుడే చెప్పు. నేను దీనదయాళు వైపు గుడ్లప్పగిచ్చి చూశాను. అదేమిటి, పరుల స్వంత విషయాల్లో అంతెత్తు ఆసక్తి చూపిస్తున్నావు, ఇది అవసరమా?
అవును, అవసరమే అన్నట్లు తలూపాడతను. ఇక తప్పదన్నట్లు అతడి పక్కన కుదురుగా కూర్చొని చెప్పసాగాను. మొత్తం ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. వైదేహి పెద్దది. వైదేహి ఏదో టెక్నికల్ కోర్సులో ఉన్నప్పుడు ఎదురుచూడని దుర్ఘటన సంభవించింది. మామయ్య డ్యూటీ చేస్తూ ఉన్న సెక్షన్లో ఉన్నపాటున బాయిలర్ పేలిపోయింది. మామయ్య అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. దాంతో కుటుంబ పరిస్థితి దెబ్బతింది, దాదాపు చితికిపోయింది. నష్టపరిహారంతో పాటు మా అక్కయ్యకు కంపెనీ మేనేజ్మెంట్ జాబ్ ఆఫర్ చేసింది. కానీ అక్కయ్యకు చెప్పుకోదగ్గ చదువు లేకపోవడాన జాబ్ ఆఫర్ని అందుకోలేకపోయింది. అప్పుడు ఇంటికి పెద్దదైన వైదేహి చదువుతూ ఉన్న ప్రొఫెషనల్ కోర్సు నుండి తొలగి జాబ్లో చేరింది. అప్పటినుంచి వైదేహికి పెళ్లి సంబంధాలు ఇంటి గుమ్మం వద్దకు రాసాగాయి. కానీ కుటుంబం మరొక దుర్గతి ఎదుర్కొంది. చెల్లి పరిమళ ప్రేమ వల్ల పడ్డది. కాలేజీ రోజుల్లో అమ్మాయిల ప్రేమ వల్ల పడ్డం సహజమేగా. దీన్ని అంత భయానకంగా చిత్రీకరించడం ఎందుకోయ్? ప్రేమ వల్ల పడ్డమంటే మనసిచ్చి మనసు తీసుకోవడం కాదు. పరిమళ కడుపు తెచ్చుకుంది. తద్వారా ఆ పిల్లను పెళ్లిపీటలపైన కూర్చోబెట్టడానికి వైదేహి తల్లితో చేరి యమయాతన పడాల్సి వచ్చింది. లవ్ మ్యారేజ్ అన్న పేరే గాని అన్ని లాంఛనాలు తూచా తప్పకుండా పూర్తి చేయాల్సి వచ్చింది. కాస్తంత అప్పు కూడా చేయాల్సి వచ్చింది. ఆ బాదరబందీలో వైదేహి తన పెళ్లి కోసం ఎలా ఆలోచించగలదు? చేసిన అప్పులన్నీ తీర్చవద్దు. ఒకటి తర్వాత ఒకటిగా ఎదురైన సమస్యల వల్ల వైదేహి తన పెళ్లి గురించే కాదు, తన వయసు గురించి తలచడం కూడా మర్చిపోయింది. మరైతే ప్రాయంలో ఉన్న ఆడపిల్లల్నేగా వయసు వేగంగా తరుముకొస్తుంది. తరువాత వైదేహి పెళ్లి సంబంధాల కోసం మా అక్కయ్య వెతికింది గాని కొన్ని కారణాల వల్ల కుదరలేదు. దేనికైనా అదృష్టం కలిసి రావాలి కదా. ఇప్పుడేమో పొరుగు నుంచి చిన్నమ్మాయి భవానీకి పెళ్లి సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. ఈడు జోడు కుదిరింది కాబట్టి కట్న కానుకలేవి వద్దంటూ ముందుకు వచ్చారు పెళ్ళికొడుకు తరఫు వాళ్ళు. ఇక ఇటువంటి సంబంధం మళ్ళీ దొరకపోవచ్చని వైదేహి తల్లికి నచ్చజెప్పి ఒప్పించింది. ఇది సంగతి. ఇంకేమైనా అడగాలా? తల అడ్డంగా ఆడిస్తూ పెదవులపైన నవ్వు తెరల్ని పొరలిస్తూ దీనదయాళు అన్నాడు. చూసావా ఆడపిల్ల మనసు, తనకింకా పెళ్లి కాలేదనే తలంపు లేకుండా, తండ్రి లేడన్న కొరత తెలియనివ్వకుండా తోబుట్టువుల్ని ఎలా చూసుకుంటూ ఉందో. అందుకే అంటారు వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి స్త్రీలోనూ తల్లితనం దాగుంటుందని. సరే, అదలా ఉంచు, నేను మీ అక్కయ్యతో మాట్లాడాలి. ఇప్పుడు కాకపోతే తరువాత కలుసుకుంటాను, ఓకే అని లేచాడు దీనదయాళు. లేదు లేదు, ఇప్పుడే ఏర్పాటు చేస్తాను అంటూ లోపలికి వెళ్ళి అక్కయ్యకు విషయం చెప్పాను.
నాతో మాట్లాడడం ఏమిట్రా, వైదేహికి చెప్పి భోజనం ఏర్పాటు చేసి పంపించు అని విస్తుపోతూ అంది. నాకు సర్రున కోపం వచ్చింది. చెప్పింది చేయవే అక్కాయి, సంబరం తగ్గించి అక్కడ కూర్చో, చిన్న కూతురు కోసం తెగ ఇదైపోకు అని గట్టిగా అన్నాను. నా గొంతు విని అక్కడికి వైదేహి పరుగున వచ్చింది. ఏం కావాలి మావయ్య అంటూ. నేను అదే టెంపోతో అన్నాను, నాకేమీ వద్దు, నా సహోద్యోగి దీనదయాళ్ గారు మీతో మాట్లాడాలంటున్నాడు, ఇక్కడ మీరిద్దరూ కుదురుగా కూర్చోండి, పిలుచుకొస్తాను అని బయటకు వెళ్ళి దీనదయాళుని తీసుకువచ్చాను. అతన్ని చూసి తల్లి కూతుళ్ళిద్దరూ లేచి నమస్కరించారు. దీనదయాళ్ నవ్వుతూ ఇద్దరినీ కూర్చోమని సంజ్ఞ చేస్తూ ఎదురుగా కూర్చొని వెంటనే సంభాషణకు ఉపక్రమించాడు. వైదేహి, నీ గురించి మీ మామయ్య చెప్పాడు. విషయాన్ని నాంచకుండా సూటిగానే ప్రస్తావిస్తున్నాను. నీకు పెళ్లి చేసుకోవాలన్న తలంపు ఉంది కదూ? అప్పుడు నేను పుంజుకున్నాను. అవే మాటలోయ్, వైదేహి మాత్రం అమ్మాయి కాదా? ఆ పిల్లకు మాత్రం నిండు సంసారం ఉండాలన్న ఆశ ఉండదా? కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఆ పిల్ల పెళ్లి అటు ఇటుగా ఊగిసలాడుతోంది అంతే. దీనదయాళ్ళు బదులివ్వకుండా వైదేహిని తేరి చూశాడు. వైదేహి తల దించుకుంది. ఈసారి తలాడిస్తూ స్పందించాడు దీనదయాళ్ళు. Then it is okay. ఊళ్ళో మా మేనల్లుడు ఉన్నాడు, వాడికి చెప్తాను. ఆ తర్వాత ఏం జరగాలో అదే జరుగుతుంది అంటూ లేవబోయాడు. నేను వెంటనే అతడి చేయి పట్టుకొని ఆపాను. ముఖ్యమైన విషయాన్ని నువ్వుగా కదిపి అలా విసురుగా వెళ్ళిపోతావేంటి, కూర్చో అని వైదేహిని ఉద్దేశించి అన్నాను. ఇంట్లో కాఫీ పొడి అయిపోయిందేమిటి? లేక అతిథులకు కాఫీ ఇవ్వాలన్నది మర్చిపోయావా? ఆ మాటతో వైదేహి ముఖం ఎర్రబడింది. సారీ మావయ్య, ఏదో మూడ్లో ఉండిపోయి మర్చిపోయాను అని సర్రున లేచి లోపలికి వెళ్ళింది. అప్పుడు మా అక్కయ్య అందుకుంది. మరేమీ లేదండి, ఇంతకుముందు ఇటువంటి రెండు మూడు సంబంధాలు వచ్చి పెరడు వైపు నుంచి వెళ్ళిపోయాయి. పెళ్లి ఊసు ఎత్తినప్పుడల్లా పాత సంఘటనల్ని తలుచుకొని అమ్మాయి అలా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రస్తావించిన అబ్బాయి గురించి నేను ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా? దీనదయాళు తల అడ్డంగా ఆడిచ్చి అడగండి అన్నాడు. అబ్బాయిది రెండవ మనువా? దీనదయాళు మరొకమారు తల అడ్డంగా ఆడిచ్చి వైదేహి వచ్చి అందించిన కాఫీ కప్పు అందుకుంటూ బదులిచ్చాడు. కాదు, పవన్కి ఇంతవరకు పెళ్లి కాలేదు. ఒక దుర్ఘటన వల్ల వాడికి షాక్ తగిలింది. సుమారు పదేళ్ల క్రితం వాడు మనసారా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి కారు యాక్సిడెంట్లో చనిపోయింది. అదీను పవన్ డ్రైవ్ చేస్తూ ఉన్న కారులోనే ట్రాక్టర్ అడ్డంగా వచ్చి ఢీకొంది. వాడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. కానీ వాడి ప్రేయసి వాడి కళ్ల ముందే వాడి కళ్ళలోకి చూస్తూ ప్రాణాలు విడిచింది. అప్పటినుంచి వాడు వైరాగ్యం పెంచుకున్నాడు. మెల్లమెల్లగా చాలా రోజులుగా ఫాలో చేసి వాణ్ణి దారికి తీసుకువచ్చాను.
కాలమంతా మా అక్కయ్య నిన్ను కనిపెడుతూ ఉండలేదురా, దానికి వయసు మీరిపోతోంది. ఇకపైన నువ్వే చూసుకోవాలి. కనీసం మీ అమ్మ కోసమైనా నువ్వు పెళ్లి చేసుకోవాలి, కోడలి పిల్లను ఇంటికి తెచ్చుకోవాలి అని వెదురుకి వంపు తీసినట్లు నా వైపు సానుకూలంగా ఉంచాను అని చెప్పడం ఆపి వైదేహి వైపు తిరిగాడు. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకమ్మా, నీకు ఇరవై ఎనిమిది ఉంటుందా? వైదేహి సిగ్గుపడుతూ తల అడ్డంగా ఆడిస్తూ అంది. మొన్ననే ముప్పై దాటింది అంకుల్. It is okay. పవన్కి ముప్పై ఆరు ఉంటుంది. నేను సోమవారం ఊరికి వెళ్ళి నేను వెంటనే ఏకలవ్యుడు బాణంలా అలర్ట్గా కట్ చేశాను. ఊరికి వెళ్ళి చెప్పడం ఏమిటోయ్, మనం ఊరికి వెళ్ళేటప్పటికీ ఆకాశం నలుపుదేలి నేలను భారీ వర్షాలు చిత్తు చేసి విడిచిపెడతాయి. ఇక్కడి నుంచి ఇప్పుడే ఫోన్లో అబ్బాయికి ఒక మాట చెప్పొచ్చుగా. అలాగంటావు అంటూ దీనదయాళు పవన్కి ఫోన్తో కనెక్ట్ అయ్యాడు. ఈరోజు సాయంత్రం దీపాలు పెట్టేవేళ దాటిపోకముందు ఇక్కడికి రాగలవా? ఏమిటి, రెండు అర్జెంటు కేసులున్నాయా? అలాగైతే రేపు ఆదివారమేగా, మధ్యాహ్నం కల్లా రాగలవా? కారులో తిన్నగా మేముంటున్న లాడ్జికి వచ్చేయి. అక్కడ ఫ్రెషప్ అయి మాతో పాటు వద్దు గాని డెబ్బై కిలోమీటర్లు కారు నిదానంగా తోలుకుంటురా. ఇప్పటికిప్పుడు అక్కయ్యను తీసుకురావద్దులే అని ఫోన్ కట్ చేశాడు దీనదయాళు. అప్పుడు మా అక్కయ్య నవ్వుతూ మొహమాట పడుతూనే అడిగింది, అబ్బాయి అర్జెంటు కేసులంటున్నాడు, కోర్టు కేసులా? కాదండి, వాడు చెప్పేది కోర్టు కేసుల గురించి కాదు, ముఖ్యమైన రెండు సర్జరీలు చేయాలట. ఊర్లో పవన్ పేరున్న సర్జన్ ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్నాడు. దానికి ఎండి వాడే, వాడితో పాటు నలుగురైదుగురు జూనియర్ డాక్టర్లు ఉన్నారు అని లేచాడు దీనదయాళు. అతడితో పాటు నేను లేచాను. కానీ నేను మాత్రం ఇంటి గడప వరకు వెళ్ళలేదు. వెనక్కి తిరిగి వచ్చి అక్కయ్యను సమీపించి ముఖంలో ముఖం పెట్టి అన్నాను, నాకు తెలుసక్కాయ్ నీ మనసులో ఏం మెదులుతూ ఉందో, చెప్పేదా? నవ్వటానికి ప్రయత్నిస్తూ ఆ చెప్పు వింటాను అందామె. దీనదయాళుకి మేనల్లుడిపైన ఆమాం బాబుతో అక్కర ఉంది కదా, అతనెందుకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేయలేదు? ఇదే కదూ నువ్వు అడగాలనుకున్నది? ఆమె బిత్తరపోయి చూడసాగింది. వైదేహి తల్లి భుజాలపైన చేతులుంచి నవ్వుతూ లేచి నిల్చుంది. అప్పుడు నేను అందుకున్నాను, దీనదయాళుకి ఇద్దరున్నారు, ఇద్దరు కొడుకులే అంటూ వడివడిగా నడుస్తూ గడప దాటబోతూ ఉన్న దీనదయాళిని అందుకున్నాను. అనుకున్న ప్రకారం డాక్టర్ పవన్ మేముంటున్న లాడ్జీ చేరుకున్నాడు. మామయ్యను కౌగిలించుకుని నాకు అభివాదం చేసి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెషప్ అయి వచ్చాడు. ముగ్గురము కాఫీ మాత్రం తీసుకుని పవన్ కారులో బయలుదేరాం. వైదేహి నాకు ముందే చెప్పింది మా కోసం అల్పాహారం చేసి ఉంచుతారని. జీవన ప్రాంగణంలో కనిపించి కనిపించని ఓ వైచిత్రి ఉంటుంది.
అశుభాలే కాదు, శుభకార్యాలు కూడా అప్పుడప్పుడు ఒకటి తర్వాత ఒకటిగా జరుగుతూ ఉంటాయి. ఇముడ్చుకోలేని ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటాయి. నిన్ననేమో కడపటి చెల్లెలి నిశ్చితార్థం, నేడేమో వైదేహికి పెళ్లి చూపులు. ఎంతటి శుభకరమైన క్షణాలు! అమృత గడియలంటే ఇవి కావా? అక్కయ్య వాళ్ళ ఇంటి గుమ్మం చేరుకునేటప్పటికి నాకు స్టన్ అయిపోయినంత పనయింది. ఇంటి ముంగుట పచ్చటి తోరణాలు, గాలిలో ఎగురుతూ ఉన్న రంగురంగుల బెలూన్లు, మనస్సు పూరించుకుపోయింది. ఇంట్లోపలికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాను, అక్కయ్య పెళ్లి చూపుల కోసం చెల్లెళ్ళిద్దరూ హడావిడి చేస్తున్నారని. మా అక్కయ్యేమో హాల్లోకి రాకుండా మూలన నిల్చొని నవ్వుతూ చూస్తూ ఉంది. అక్కయ్య ముఖాన తల్లి నిండు ప్రేమ తొణికిసలాడుతూ ఉంది. పవన్ తిన్నగా వెళ్ళి అక్కయ్యకు నమస్కారం పెట్టాడు. ఆ తర్వాత మా మధ్యకు వచ్చి కూర్చున్నాడు. మరి కాసేపటికి చెల్లెళ్ళిద్దరూ అక్కయ్యను తీసుకువచ్చి ఎదురుగా కూర్చోబెట్టారు. లేత ఎరుపు రంగు చీరలో మెడన ముత్యాలహారంతో లేస్తో అల్లిన బ్లౌజులో వైదేహి కళకళ మెరిసిపోతూ ఉంది. నిండు పుష్కరిణిలా పెళ్లికళ వచ్చేసింది. సిగలో తురిమిన మల్లెచెండు పరవశించినట్లు పరిమళిస్తూ ఉంది. పవన్ హాయ్ అని పలకరించాడు. ఆమె మాత్రం నవ్వుతూ చూసి నిదానంగా సంప్రదాయబద్ధంగా కదిలి వచ్చి మా ముందు మోకరిల్లి నమస్కరించింది. అబ్బా, మీరు శ్రమపడకండి, మీ గురించి మా మామయ్య మీ మామయ్య ముందే చెప్పారు అని పవన్ లేచి నిల్చున్నాడు. వెనుక వైదేహి చెల్లెళ్ళిద్దరూ నవ్వేశారు. అప్పుడు నేను అందుకున్నాను, మేం చెప్తే సరిపోతుందా, నువ్వు స్వయంగా తెలుసుకోవద్దు. అందున ఈ కాలపు డాషింగ్ టైప్ కదూ మీరందరూ. అరటిపండు ఇస్తే తీసుకోరు, ఒలిచివ్వాలి, అప్పుడుగాని అందుకోరు. ఇద్దరూ కాసేపు అలా పెరటి వైపు వెట్లి మాట్లాడుకుని రండి. నీకేమీ ఆక్షేపణ లేదు కదమ్మా వైదేహి? తల అడ్డంగా ఆడిస్తూ పరిమళ వచ్చి అందించిన ట్రేని అందుకొని అందరికీ కాఫీ కప్పులు అందించింది. కాఫీ కప్పు అందుకుంటూ పవన్ సగం సాసర్లో ఉంచుకొని మిగతా సగం వైదేహికి అందించాడు. వైదేహి ఆశ్చర్యపోతూ, పర్వాలేదు సార్, మీరు తీసుకోండి, నేను తర్వాత తీసుకుంటా అని దూరంగా జరగబోయింది. కానీ అతడు తల అడ్డంగా తిప్పుతూ గ్లాసుని ఆమె చేతిలో ఉంచి సాసర్లోని కాఫీని తాగి అన్నాడు, నా పేరు సార్ కాదు madam, Pavan, doctor Pavan, okay అని పెరటి వైపు కదిలాడు. వైదేహి కూడా చేతిలోని కాఫీ కప్పుతో అతన్ని అనుసరించింది. అలా వెళ్ళిన ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో, అరగంట వరకు హాల్లోకి రాలేదు. అప్పుడు దీనదయాళు నవ్వుతూ నన్ను పురమాయించాడు. ఓసారి అలా వెళ్ళిరాబోయి, పెరటివైపు వెళ్ళారో లేక రోడ్డు దాటి వెళ్ళిపోయారో. అప్పుడు వైదేహి చిన్నచెల్లెలు భవాని నవ్వుతూ అంది, వెళ్ళొద్దు మావయ్య, వాళ్ళిద్దరూ సీరియస్గా మాట్లాడుకుంటున్నట్లున్నారు, ఇద్దరి మాటలు ఇక్కడికి వినిపిస్తున్నాయి.
ఆ మాటతో నేను లేవలేదు. ఆ లోపల ఇద్దరూ హాలువైపు రాసాగారు. సారీ ఏమనుకోకు, పవన్ గొంతు వినిపించింది. పర్వాలేదండి అని వైదేహి స్పందిస్తూ నడిచి వస్తూ ఉంది. నేను లేచి ఎదురు వెళ్ళాను. మనసు విప్పి మాట్లాడుకున్నారా, లేక ఇంకా మాట్లాడుకోవాల్సింది ఏమైనా ఉందా? లేదు మామయ్య, ఇప్పుడు మేమిద్దరము గుడికి వెళ్తున్నాం. వచ్చిన తర్వాత భోజనాలు చేద్దాం. గుడికా? ఇప్పుడా? అందరము దాదాపు ముక్తకంఠంతో ఒకేసారి అన్నాం. వైదేహి బదులివ్వలేదు. పవన్ చేయి అందిపుచ్చుకుంటూ గేటవతల ఉన్న కారు వైపు నడిచింది. తల తిప్పి చూశాను. దీనదయాళు ఆశ్చర్యంగా చూస్తూ నిల్చున్నాడు. అక్కయ్యేమో నమ్మలేనట్లు కళ్ళు మిటకరిస్తూ ఉంది. దైవ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వైదేహి మరొక కుదుపు ఇచ్చింది. మీరందరూ డైనింగ్ హాల్ వైపు రండి, వడ్డించేస్తాను. మేమిద్దరము తర్వాత భోంచేస్తాం. అప్పుడు దీనదయాళు నాకు మాత్రం వినిపించారా అన్నాడు. ఇద్దరూ కాబోయే వధూవరుల్లా కాదు, చేరిపోయిన భార్యాభర్తల్లా లేరు. నేను బేలగా నవ్వి తరూపాను. సినీ హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ బాగా పండిందంటారు సినీ సమీక్షకులు. మరి దీన్నేమనాలి? నేను ఊహించినట్లే మధ్యాహ్నం ఊరికి పవన్ తిరుగు ప్రయాణానికి ఫ్రెష్ అవుతున్నప్పుడు దీనదయాలు మేనల్లుణ్ణి ఎన్కౌంటర్ చేశాడు. నేనప్పుడు అక్కడే ఉన్నాను. ఏమిట్రా పవన్, నీ ప్రవర్తన ఓవర్ యాక్షన్లా కనిపిస్తుందే, ఏమిటి గందరగోళం? ఏమీ లేదు మామయ్య, జస్ట్ లైక్ that. నాకలా మామూలు విషయంలా కనిపించడం లేదే. అక్కయ్య రావాలి, పెళ్లి సంబంధం కుదర్చాలి, నిశ్చితార్థం జరిపించాలి, ఆ తర్వాత జరగవలసింది ఎంతో ఉంది. ఈ లోపల మొదటి రోజే చెత్తాపట్టాలేసుకు తిరిగేస్తున్నట్లున్నావు. అయినా నువ్వు ఆ టైప్ కాదే. అమ్మాయిల ముందు నువ్వు చాలా షై టైప్తో ఉంటావు. అంతెందుకు, హాస్పిటల్ జూనియర్ లేడీ డాక్టర్స్తో కూడా దూరంగా జరుగుతూ మెసలడం నేను చూశాను. What is the matter? నా వైపు ఓసారి చూసి ఆ తర్వాత తల తిప్పుకొని నవ్వడానికి ప్రయత్నిస్తూ తల దించుకున్నాడు. దీనదయాలు విడిచిపెట్టలేదు. నీ నిశ్శబ్దం బోలెడంత కథా కమాంషు చెప్తోంది. ముందు దీన్ని క్లియర్ చేయి. నువ్వు వైదేహికి సారీ చెప్తూ హాలువైపు వచ్చావు, ఎందుకని? కొంచెం ఎమోషనల్ అయిపోయి ఓవర్ యాక్ట్ చేశాను అందుకని. ఓవర్ యాక్ట్ చేశావా? కానీ నువ్వు ఆ టైప్ కాదే. ఇంతకీ ఏం చేశావు, ఎందుకు చేశావు? ఉద్వేగం ఆపుకోలేక వాటేసుకున్నాను. గుండెలకు గాఢంగా హత్తుకున్నాను. గౌరవ మర్యాదలు గల సెన్సిటివ్ అమ్మాయి వైదేహి. ఆ పిల్లను అలా చేయొచ్చా? అందుకేగా సారీ చెప్పాను. నేనెందుకలా ఎమోషనల్ అయిపోయా అనేగా మీ ప్రశ్న. చెప్తాను. మొదటి చూపులోనే నేను వైదేహికి సరెండర్ అయిపోయాను. ముఖం, కళ్ళు, పొడవు, మేలిరంగు, రూపం అంతా నన్ను పదేళ్ల క్రితం విడిచి వెళ్ళిపోయిన విమలను చూస్తున్నట్లే వివసుణ్ణయ్యాను. మోహంతో కాదు, ఆర్ద్రతతో కన్నీరు విడుస్తూ వైదేహిని కౌగిలించుకున్నాను.
వైదేహి నాకు దేవుడిచ్చిన వరం మావయ్య అంటూ కాళ్లకు నమస్కరించాడు. దీనదయాళు దీవిస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. నేనేదో చెప్పాలని నోరు తెరవబోయాను, కానీ చెప్పలేకపోయాను. నా కళ్ళు నాకు తెలియకుండానే తడిసిపోయాయి. విధి విన్యాసం అంటే ఇది కాదు. కృతజ్ఞతాభావంతో దీనదయాల్ని కౌగిలించుకున్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.